నమస్తే తెలంగాణ ప్రజలకు. మనం ప్రస్తుతం వచ్చేసి జడ్చర్ల నియోజకవర్గమైనటువంటి పోచమ్మ తండలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే గ్రామ కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షులు, అలాగే జడ్చర్ల కాంగ్రెస్ party social media coordinator Srikanth Naik గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం, జడ్చర్ల నియోజకవర్గంలో అనిరుద్ రెడ్డి గారు గెలవడానికి యువకుల పాత్ర ఎంత ఉంది? తండ యువకులే చాలా మటుకు ఎక్కువ మొత్తంలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను కానీ బీఆర్ఎస్ నాయకులను కానీ ఎదిరించి తండలలో మీరు ప్రచారం చేయొద్దు, మాకు మీరు 10 సంవత్సరాల్లో చేసింది ఏం లేదని కొన్ని కొట్లాడి కూడా వీళ్ళు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కోసం అయితే ప్రచారం చేయడం జరిగింది. ఇప్పుడు వారిని అడిగి తెలుసుకుందాం, ఎట్లా ఉంది సిచ్యువేషన్ అప్పుడు అసెంబ్లీ ఎలక్షన్ అప్పుడు కానీ ఇప్పుడు కానీ ఎట్లా ఉంది అనేది అన్న అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే.
అన్న, మీ రాజకీయ ప్రస్థానం ఎక్కడి నుంచి వచ్చింది కాంగ్రెస్ పార్టీలోకి?
దాదాపు 2013 నుంచి వచ్చిందన్న.
ఓకే, 2013 ఎట్లా వచ్చిండ్రు?
ఎట్లా వచ్చిందంటే మా మామ అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఎంపీటీసీగా గెలవడం జరిగింది.
ఓకే.
ఆ టైంలో మా జడ్చర్ల నియోజకవర్గంలో దాదాపు కాంగ్రెస్ ఎంపీటీసీలే ఎక్కువ మంది విన్ అవ్వడం జరిగింది. ఇంకా కొంతమంది ఈ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకి డబ్బులు ఇచ్చి కొనుక్కోవడం కానీ జరిగింది. ఆ టైంలో మా మామ ఎంపీపీ కూర్చోవాల్సిన టైం అది. కొన్ని రాజకీయ శక్తుల వల్ల కూర్చోలేకపోయాడు. అప్పటి నుంచి మా మామ నుంచి ఇన్స్పైర్ అయ్యి కాంగ్రెస్ పార్టీలో వచ్చాను నేను.
ఓకే, అప్పటి నుంచి మీరు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు కదా. ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్లో ఎమ్మెల్యే గారిని గెలిపించడానికి మీ కృషి అంటూ ఏమైనా ఉందా?
టోటల్ ఎఫెక్ట్ పెట్టామన్న. నేను ఒక్కనే కాదు, మాతో పాటు ఉన్న మిత్రులు, మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మా ఊరు వాళ్ళు చాలామంది ఈ పోచమ్మగడ్డ తాండా అంటే బీఆర్ఎస్, టోటల్ బీఆర్ఎస్ క్యాండిడేట్స్ వీళ్ళ ఓట్లు కాంగ్రెస్కి పడవు అని బాగా నమ్ముతారు బయట కూడా. ఇక్కడ మా పక్కన కూడా కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ ఉన్నారు, జడ్చర్ల ప్రెసిడెంట్. వాళ్ళు ఏంటంటే దాదాపు లక్ష్మారెడ్డి ఎక్స్ఎమ్మెల్యే దాదాపు 10 సార్లు మా తాండాకు వచ్చారు. ఎందుకంటే మా తాండాలో అతడి బినామీలు కూడా ఉన్నారు. అందుకనే ఈ తాండా వన్ సైడ్ బీఆర్ఎస్ పార్టీకే ఇస్తారు అనే ఒక స్టాంప్ ముద్ర అనేది ఉండే. దాన్ని మేము యువకులు కష్టపడి అదనేది పోగొట్టినాం అన్న. అనిరుద్ రెడ్డి అన్న మాకు ఒకసారి ఎలక్షన్ ముందు వాళ్ళ కింద ఉన్న వంశీ అన్న కానీ అనిల్ రెడ్డి అన్న కానీ వాళ్ళు పిలిచి మాకు, తమ్ముడు ఈసారి అన్నలు గెలిపియాలి, మనం కూడా చాలా రోజుల నుంచి కష్టపడ్డాం, మనం కూడా ఎదగాలి, అన్న వస్తే డెవలప్మెంట్ జరుగుతుంది, అది ఇది అని మోటివేట్ చేయడం కూడా జరిగింది.
వాళ్ళ ఇన్స్పైర్ తీసుకొని కూడా మేము ఇక్కడ యాక్చువల్లీ జెండా కాంగ్రెస్ పార్టీ జెండా తండలు కట్టాలంటే భయపడే స్థితిలో ఉన్నామన్న. ఇది వాస్తవం. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ మా తండలో స్టేట్ లెవెల్లో ఉన్నారు, కానీ మేము కింది స్థాయి నుంచి అన్న కోసం కొట్లాడినాం. తండల కొట్లాడి జెండాలు కట్టి చాలా కష్టపడ్డాం అన్న కోసం. అదేవిధంగా టోటల్ ఈ జడ్చర్ల నియోజకవర్గంలో మా బూత్లోనే ఎక్కువ ఓట్లు వచ్చినాయి అన్న. కష్టపడ్డాం, మేము వేపించినాం అన్నకు. 700 ఓట్స్ ఉంటే 500 ఓట్లు వేపించినాం అన్న. రాత్రి పగులు ఏ రోజు కూడా పడుకోలే. రాత్రి 2 గంటల వరకు ప్రచారం చేసినాం. రాత్రి 1 వరకు లేపి అమాయకులు ఉంటారు, కూలోళ్ళు ఉంటారు, వాళ్ళకి మోటివేట్ చేయడం కానీ కూర్చొని ఖచ్చితంగా అన్న గెలవాలి, కాంగ్రెస్ పార్టీ గెలవాలి, మన బతుకులు మారాలి. అదేవిధంగా బీఆర్ఎస్ ఉన్నప్పుడు అన్న ఒక్క డెవలప్మెంట్ జరగలేదన్న. అన్న గెలిచిన 15 రోజుల నాకు ఒక రోడ్ ఇచ్చిండు అన్న.
ఓకే.
మా స్కూల్ చిన్న గ్రామీణ స్కూల్కి రోడ్డు వెళ్ళాల్సిన రోడ్ లేకపోతే అన్నకు అడిగితే 15 రోజుల్లో రోడ్ వేయించిండు. అది మాకు ఫుల్ ఇన్స్పైర్. అందుకే ఎంపీ ఎలక్షన్లో కూడా ఇదే విధంగా ఫుల్ ఓట్లు అనేది వేపించినాము. కానీ పాపం వంశీ అన్న కూడా గెలవలేకపోయాడు.
ఇప్పుడు మీరు అసెంబ్లీ ఎలక్షన్లో 6 గ్యారెంటీలను గడప గడప తీసుకెళ్ళి ప్రచారం చేసిండ్రు. ఇప్పుడు 6 గ్యారెంటీలు అమలు అవుతున్నాయి, రుణమాఫీ అయిపోయింది ఈ రోజుతో, ఇంకా ఇంకా మిగతా పథకాలు కూడా అమలు అవుతున్నాయి. ఇప్పుడు తండల్లో ఆ పథకాల పట్ల కానీ రుణమాఫీ పట్ల కానీ ఎట్లా ఉంది ప్రజల స్పందన నాడి?
అందరు బాగానే అనుకుంటారు అన్న. ఆల్రెడీ మోటివేట్ మేము కూడా చేస్తున్నాము. మనం గెలిచినాం కాబట్టి ఇందిరమ్మ ఇల్లులు కూడా వస్తాయి, రుణమాఫీలు కూడా అవుతాయి, మీరు ధైర్యంగా ఉండండి అని కొంతమంది చిన్న పేద ప్రజలకు కూడా మేము అండగా మేము ఉంటామని వాళ్ళకి చెప్తా ఉన్నాం. వాళ్ళు భయపడితే కూడా ఈరోజు కాకపోయినా కంపల్సరీ మన అన్న కొట్లాడి తెస్తాడు, మనకు మా రుణమాఫీ కాకపోయినా కూడా నేను దగ్గరుండి చేపిస్తా అన్నతో మాట్లాడేయని కూడా ధైర్యం చెప్తున్నాము. మా ఊర్లో అందరికీ రుణమాఫీ అయిందన్న. కొంతమంది 2 lakhs ఉన్నాయా, అవి నిన్న కూడా అయిపోయినాయి, అది చూసుకోవాలి అంతే.
ఇంకా ఇంకా మీ అన్న బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్న 10 సంవత్సరాలు ఉంది కదా, ఏమైనా పనులు ఏమేమి పనులు అయినాయి ఇక్కడ?
ఒక్క పనులు చేయలేదన్న. ఉన్న గ్రామ పంచాయతీల ఫండ్ ఉన్న గ్రామ పంచాయతీ ఫండ్నే తీసి తిన్నారు తప్ప బయట నుంచి ఒక్క ఫండ్ తీసుకొచ్చి ఒక రోడ్ కానీ, ఒక డ్రైనేజ్ కానీ, ఒక స్కూల్కి ఒక పెయింట్ వేపించడం కానీ కూడా జరగలేదన్న.
ఓకే. అన్న ఇప్పుడు
అయితే లాస్ట్ టైం ఒక డిప్యుటేషన్లో ఒక సారు ట్రాన్స్ఫర్ అయ్యి మా విలేజ్కి వచ్చాడు. ఆయన ఏడుచుకున్నాడు అన్న, సార్ స్కూలు మొత్తం కారుతుంది, మొత్తం బ్లాస్టింగ్ చేసి అది ఇది మొత్తం చినిగిపోయినాయి, స్కూల్ బాగాలేదు, మాకేమైనా డొనేట్ చేయాలంటే 10,000 ఇచ్చిన అన్న. నేను 10,000 ఇచ్చి సాయం చేసిన. ఆయన ఇప్పుడు కూడా మొక్కి వెళ్తాడు నాకు, మీరు చాలా హెల్ప్ చేసారు నాకు, బాబు ఏడా కలిస్తే కూడా thank you Srikanth అని చెప్పేసి వెళ్ళిపోతాడు. గత 10 సంవత్సరాల్లో ఏ డెవలప్మెంట్ లేదన్న, ఒక మోరీ క్లీనింగ్ కూడా లేదు. అన్న రాగానే ఒక రోడ్ వచ్చింది. ప్రతిరోజు వీధి లైట్లు కనీసం ఒక్క రోజు కూడా అలా లేకపోతే విలేజ్ సెక్రటరీకి ఖచ్చితంగా ఫోన్ పోతుంది. నా ఫోను ఏముంది అన్ని జాగ్రత్తలు చూపించుకుంటున్నా అన్న. ఇది బాగుంది.
అన్న మీరే అన్నారు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ జడ్చర్ల అధ్యక్షులు ఇక్కడనే ఉంటారు, బీఆర్ఎస్ పార్టీ బాగా బలంగా ఉంది ఇక్కడ. ఎందుకు ఇంతమంది ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఉన్నా కూడా ఎందుకు ఈ తండా అభివృద్ధి చెందలేదు?
వాళ్ళు వాళ్ళ సొంతం కోసమే చూసుకున్నారు తప్ప పేద ప్రజలకు ఏమైనా చేయాలనేది ఏం లేదన్న. వాళ్ళ సొంతంగా వాళ్ళే ఏమైనా వాళ్ళ క్లోజ్ కదా, తండ పేరు చెప్పి గుడి పేరు చెప్పి పైసలు తీసుకొచ్చి గుడి కట్టకుండా తిన్నారన్న. ఇది వాస్తవం. వెళ్ళేటప్పుడు గుడి కూడా ఉంది, చూసి వెళ్ళండి. దాదాపు గుడి కూడా 5-6 సంవత్సరాలు అయిందన్న. కన్స్ట్రక్షన్ చేసి మిడిల్లో ఆపేసారు. అయితే లక్ష్మారెడ్డి సార్ ఎక్స్ఎమ్మెల్యే వచ్చి తండకొచ్చి నేను గుడి కట్టిస్తా గెలుస్తా అని కూడా అన్నాడు. సరే ఆయన ఇచ్చిండో లేదో మనకు తెలియదు, కానీ డబ్బులు తీసుకొచ్చి కూడా వీళ్ళు తిన్నారన్న ఇక్కడున్న కార్యకర్తలు. ఇది బీఆర్ఎస్ వాళ్ళ కార్యకర్తల పని మా ఊర్లో.
ఓకే.
ఇది పరిస్థితి.
నా మొత్తం మీద చూసుకుంటే ఇప్పుడు ఎమ్మెల్యే గారు కొన్ని సంచలనమైన కామెంట్స్ అయితే చేస్తున్నారు. నాకు ఎస్కట్ వద్దు, కాంగ్రెస్ నాయకులే నాకు ఎస్కట్ అని అంటున్నారు. మీరు ఎట్లా చూస్తారు దాన్ని?
అది సూపర్ అన్న. ఎందుకంటే వాస్తవంగా పోలీస్ అధికారులు అన్నయంబడి ఉంటే ప్రజలకి ఏడ ఎవరు చూసుకుంటారు?
ఓకే.
చూడలేరు కదా. అందుకే అన్న మంచి ఆలోచన చేసి, ఎందుకు ఆయన ఒక రౌడీయిజం చేయలే, ఆయన భూ కబ్జా చేయలే, ఎలాంటిది ఏం చేయలే, ఆయనకెందుకు ఎస్కాట్ అని ఆయన మంచి ఆలోచన ఇది. మేము కూడా దానికి సూపర్ అనుకున్నాము, అది మాకు నచ్చిందన్న.
నా ఇంకోటి <clears throat> August 15 నిన్న అనుకుంటా, నిన్న ఒక స్కూల్ పిల్లలకి డ్రెస్సెస్ కానీ షూ కానీ పంపిణీ చేస్తున్నాడు అన్న. ఒక 27,000 మందికి ఏమో పంపిణీ చేస్తున్నట్లున్నారు. ఎందుకు విద్య మీద మీ ఎమ్మెల్యేకి అంత ప్రేమ?
అది చిన్నప్పటి నుంచి ఆయన కూడా గ్రామాల్లో చదువుకొని ఇవన్నీ వాళ్ళది పెద్ద స్కూల్ ఏం కాదన్న, ఈయనే మా పక్కన రంగారెడ్డి కూడా ఇదే మండలం కాబట్టి చిన్న విలేజ్లో ఎట్లా ఉంటుందో ఆయనకు తెలుసు. ఎందుకంటే ఆ విలేజ్లో ఆ స్టెప్లు ఆయనకు తెలుసు. విలేజ్లో ఎట్లా పోతారు, షూలు లేకుండా ఒక సెట్ చినిగిపోయిన బట్టలు వేసుకొని ఆయన చూసి ఉంటాడు, చిన్నతనంలో చూసి ఉంటాడు కదా సార్.
ఓకే. అవును
ఆ విధంగా అవును కదా, నేను చూసినప్పుడు నా పక్కన ఇంటి వాళ్ళు కూడా షూ లేకుండా వాళ్ళ క్లాస్మేట్ కూడా వచ్చి ఉంటారు కదా ఎవరో ఒకరు వాళ్ళ ఊర్లోనే స్కూల్లో చదవనికే.
అవును అవును.
కాబట్టి ఇలాంటివి జరగకుండా అన్న ఈ డిసిజన్ తీసుకుండన్న.
ఇంకొకటి మొత్తంగా చూసుకుంటే ఈ 10 సంవత్సరాలు బాగుందా, ఈ 9 నెలలు పరిపాలన బాగుందా?
అన్న ఇది 10 సంవత్సరాల అంటే మా విలేజ్లో నాకే కాదు ఎవరికైనా అడగండి, ఒక్క డెవలప్మెంట్ కాలే. మా విలేజ్ ఫండే తిన్నారు. మా విలేజ్ ఫండ్ కొన్ని ఫండ్ ఉంటాయి కదా, అవే ఏదో చెట్లు వేసినాం, మొక్కలు వేసినాం, ఏందది మన నర్సరీ, ఆ దానికి నర్సరీ షెడ్ అని ఇది ఇది అని పైసలు రాసుకొని తిన్నారు తప్ప ఏది కూడా కరెక్ట్ జరగలే.
ఓకే. నర్సరీ,
9 నెలల్లో అన్న ఒక్కటే మాట అన్న, అన్న అన్న నాకు స్కూల్కి పోనీకి చిన్నపిల్లలకు రోడ్ లేదంటే రాసి ఇచ్చేసిండు. ఇంకోటి కూడా ఎమ్మెల్యే ఫండ్లో ఇస్తా బాబు అన్నాడు. అన్న ఇస్తాడు, ఖచ్చితంగా ఇస్తాడు. అది మాకైతే హోప్ ఉందన్న. గత 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ చేసింది ఏమీ లేదు, ఏం లేదన్న.
ఇంకొకటి మహబూబ్నగర్ ముద్దుబిడ్డ ఈరోజు సీఎంగా ఉన్నారు. ఈ వలస జిల్లా, ఈ కార్మికుల జిల్లా ఏమన్నా విముక్తి చెందే అవకాశం ఉందా?
గ్యారంటీ ఉందన్న, 100% ఉంది. చేస్తాడు రేవంత్ రెడ్డి సార్ కూడా చేస్తాడు. ఎందుకంటే ఈ ఒల్లూరు రోదంటాపూర్ కూడా రిజర్వేర్ ఆగిపోయింది, అది కూడా స్టార్ట్ చేద్దామని అనిరుద్ రెడ్డి అన్న కూడా మొన్న అసెంబ్లీలో మాట్లాడడం కూడా జరిగింది. ఈ రిజర్వేర్ అయితే కూడా మాకు కొంచెం డెవలప్మెంట్ అవుతుందన్న, మా రైతులు కూడా 2 పంటలు పండించుకుంటారు. ఆ విషయంలో రేవంత్ రెడ్డి అన్న సహకరిస్తారని మేము అనుకుంటున్నాము, హోప్ కూడా ఉంది.
మొత్తంగా చూసుకుంటే అనిరుద్ రెడ్డి పట్ల మీ ఈ 9 నెలల్లో మీకు ఏ ఏ కార్యక్రమాలు ఫండ్ వచ్చింది?
అన్న
అంటే ఈ 9 నెలల లోపల మీ ఊరికి ఏమైనా డెవలప్మెంట్ ఒక రోడ్ ఒక్కటే వేసిందా, ఇంకేమన్నా చేసిందా?
కరెంట్ బిల్ ఫ్రీ అయింది, అవైనాయి, రుణమాఫీ అయింది, మాకు రోడ్ వచ్చింది, ఇంకా నెక్స్ట్ ఇస్తా అంటుండు.
ఓకే, 6 గ్యారెంటీ లోపల అవి అయినాయి. ఓకే. ఓకేనా, మీరైతే కాంగ్రెస్ పార్టీ కోసం చాలా సంవత్సరాల నుంచి కష్టపడ్డారని తెలుస్తుంది. ఇంకొకటి, మీరు కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి అయితే యువకులు, మీ తండ యువకులు మొత్తంగా యువకుల పాత్ర అయితే ఎక్కువగా ఉంది. మీరు ఈ లోకల్ బాడీ ఎలక్షన్ల లోపల ఏమన్నా పోటీ చేసే అవకాశం ఉందా?
ఉందన్న సార్.
ఉంటే పోటీ చేసే అవకాశం ఉంటే మీకు ఈ ఊళ్ళో ఈ తండ ప్రజలు కానీ, పోచమ్మగడ్డ తండ ప్రజలు కానీ కాంగ్రెస్ పార్టీ ఆదేశిస్తే మీరు సర్పంచ్గా కానీ ఇంకా లోకల్ బాడీ ఎలక్షన్లు ఏ పదవైనా మీకు దక్కితే, ప్రజలు ఆశీర్వదిస్తే మీరు ఏ పనులపైన దృష్టి పెడతారు?
యాక్చువల్లీ మా తండకు సమస్య రోడ్డు, ఒక మెయిన్ రోడ్డు ప్లస్ తాగే నీరు.
ఓకే. ఓకే.
పేద ప్రజలకు ఏముండాలి సార్? రోడ్డు, గుడి, బడి, తాగనీకి నీళ్ళు.
ఈ నాలుగిట్లా ఏది తక్కువ చేయను సార్. ఫస్ట్ మెయిన్ రోడ్ కొట్లాడి తెప్పించుకుంటా అన్న దగ్గర. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే జెండా బట్టి కొట్లాడినా పార్టీ కోసం, నాకు ఇవ్వకపోతే ఇంకెవరికి ఇస్తారు?
ఓకే.
కంపల్సరీ రోడ్లు తెచ్చుకుంటా. ఇంకా ఏమైనా సమస్య ఉంటే ఆ తండ మొత్తాన్ని వేసుకొని పోతా. ఒక 2 ట్రాక్టర్లు తీసుకొని పోయి అన్న దగ్గర కూర్చుంటా. నాకు ఇది నాకు తక్కువైంది, నాకు ఇవ్వాలి, పార్టీ కోసం కష్టపడ్డాము, ఓట్లు వేపించినాము, మొత్తం నియోజకవర్గంలో మా బూత్లోనే ఎక్కువ ఓట్లు వచ్చినాయి సార్ అని కొట్లాడి నిధులు తెప్పించుకుంటా సార్. అది రోడ్డు కావచ్చు, నీళ్ళు మంచి తాగే నీళ్ళు కావచ్చు, బోర్లు కావచ్చు, రకరకాల అండర్ డ్రైనేజ్ కావచ్చు, ఇంకేమైనా కావచ్చు, కొట్లాడి తెప్పించుకుంటాం సార్. నేను గీనా గెలిస్తే ఇవన్నీ పనులు నేను చేయగలుగుతా.
మీకు ఇంకా సీనియర్ నాయకులు పెద్దవాళ్ళకు సర్పంచ్ కావాలనుకుంటారు. మీరు ఇంత చిన్న వయసులో ఈ రాజకీయాల్లోకి ఎందుకు రావాలనుకుంటున్నారు?
పెద్దవాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళు బీఆర్ఎస్ నాయకులతో భయపడతారు సార్.
Okay okay.
BRS నాయకులు పెద్దవాళ్ళు ఉన్నారు, లేరని కాదు, ఊర్లో వాళ్ళు బీఆర్ఎస్ నాయకులతో భయపడతారు. మనం ఏంటంటే ఈరోజు వరకు ఒకరిది తినలే, ఒకరి దగ్గర లొంగలే, ఒక మాట ఎవరికి ఒక్క మాట కూడా చెప్పలేదు, చెప్పించుకోలేదు. సీదా ఏమన్నా సాఫ్, ఇది తప్పంటే తప్పు, ఇది న్యాయం అంటే న్యాయమే, ఆ రకంగా నడిచినామన్నా. అందుకోసం ఈ రోజు వరకు ఎలాంటి ఇది లేదు. తండాలు కూడా బాగున్నాం, అందరు మాకు కూడా తండ మొత్తం సహకరిస్తారు. ఇదే అన్న.
మొత్తంగా చూసుకుంటే చివరిగా ఈ పోచమ్మగడ్డ తండ ప్రజలకు మీరు ఇచ్చే సూచన ఏంది?
ఏంటంటే ఫస్ట్ మా యూత్ వాళ్ళు అందరు సెట్ అవ్వాలన్న. చదువుతున్నారు చాలామంది, దాదాపు పిల్లలు ఉన్నారు, వాళ్ళందరూ చదువుకొని మంచిగా మంచి మంచి స్థాయిలో వెళ్ళిపోవాలి. ఇంకోటి వీళ్ళకి సూచన ఏంటంటే మంచిగా ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి.
ఓకే.
ఇంకోటి మా విలేజ్ నుంచి వెనకాల పొలంకి వెళ్ళే దారి లేదు సార్. ఆ దారి నక్షబాట ఉంది కానీ అది లేదు. వేరే వేరే వాళ్ళ దాంట్లో పొలాలకి వెళ్ళి వెళ్తున్నారు మా వాళ్ళు. అది వెళ్ళడం వల్ల, ట్రాక్టరు వెళ్ళడం వల్ల పంట నష్టమో ఏదో దానికి గొడవలు ఎక్కువ అవుతున్నాయి. ఆ ఒక్క సమస్య సార్ దగ్గర తీసుకెళ్ళి ఆ ఒక్క రోడ్డు తీస్తాను సార్. మా వాళ్ళ డిమాండ్ కూడా నాకు అడుగుతున్నారు వాళ్ళు.
ఓకే.
ఈ నుంచి దాదాపు మెడికల్ యూనివర్సిటీ ఉంది సార్, ఆడ వరకు ఒక 3 కిలోమీటర్ బీటీ రోడ్ వేపిస్తాను. అది నాకు అడిగారు కూడా, మీరు అన్న వాళ్ళు ఎంబడి ఉన్నారు కదా, ఈ ఒక్క పని చేయండి అని అన్నారు. ప్లస్ ఇంకోటి మా ఊర్లో కొంత కొంత దగ్గర చెత్త బర్రెలు ఆవులు కట్టడం వల్ల కొన్ని దోమ సమస్య, ఈగల సమస్యలు ఎక్కువ ఉన్నాయి. ఇది కూడా బయట షెడ్ వేయించుకొని దూరంగా కట్టించుకొని మంచిగా ఉండాలని అదొక్కటి మాట్లాడి ఏమైనా లోన్లు కానీ ఏమైనా ఇప్పించి దూరంగా షెడ్లు కట్టించి అక్కడ ఉండేటట్టు ఏర్పాటు చేస్తాను సార్ నేను.
Thank you అన్న. ఇక్కడ శ్రీకాంత్ నాయక్ అయితే మొత్తం మీద యువకులు ఉంటేనే గ్రామం లోపల అభివృద్ధి, గ్రామ ప్రజలు అభివృద్ధి చెందుతారు, గ్రామ ప్రజలకు అన్ని సౌకర్యాలు కల్పించగలుగుతాం, యువకులు ఉండాలి, రాజకీయాల్లోకి యువకులే రావాలని శ్రీకాంత్ నాయక్ అయితే చెప్పడం జరిగింది. కెమెరామెన్ రఘుతో సిహెచ్ అజయ్.